Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మీ వీడియోలో ఆరోగ్యకరమైన మూడు రకాల ఆకుకూరలతో పప్పు అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. సూపర్గా ఉండే ఈ టేస్టీ పప్పు మనం ఎలాగా ఏమిటనే దాని గురించి తెలుసుకుందాం. తయారీ విధానం. అబ్బా ఎంత బాగుందో చూసారా, నోరూరించి ఎలా ఉంది కదా. ఈ పప్పు వేసుకుని పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే అబ్బా అదిరిపోతుందండి, అంత టేస్టీగా ఉంది. ఇది తయారీ విధానం ఎలాగా ఏమిటి అనే దాని గురించి మనం చూద్దాం. ఇప్పుడు చూసారు కదా, మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ రెండు కప్పుల వరకు పప్పు అనేది వేసుకోండి. ఇక్కడ పెసరపప్పు వాడుతున్నాను, మీరు ఏ పప్పు అనేది తీసుకోవచ్చు, ఇదే పప్పు అని కాదు. దీంట్లో నీళ్ళు వేసి బాగా కలిపేసుకోవాలండి. ఇలాగా పప్పు కడిగి పెట్టేసుకుని దాంట్లో నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, మెంతికూర, అలాగే ములగాకు, ఎండబెట్టిన ములగాకు, పాలకూర, ఈ మూడు ఆకుకూరలు కూడా ఎంతో హెల్దీ అండి. టమాటాస్ కూడా మనకి చాలా మంచిది కాబట్టి టమాటా కూడా వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్దీ కాబట్టి చాలా బాగుంటుందండి. ఇలా పప్పు అంతా వేసేసుకుని కుక్కర్లో పప్పు మొత్తం వేసేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నీళ్ళతో పాటు వేసేసుకోవాలి. కడిగి ఒక్క నిమిషం పెట్టారంటే పప్పు అనేది చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇలా కుక్కర్ పెట్టేసుకుంటే మనకి కుక్కర్లో ఒక ఒకటి కానీ రెండు కానీ మీ ఇష్టం అండి, ఎక్కువ విజిలే అవసరం లేదు. ఒక్క రెండు మూడు విజిలు వేయించుకున్నా సరిపోతుంది. ఇక్కడ పోపు దినుసులు మనకి పోపు పెట్టుకోవడానికి ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఇక్కడ కొంచెం బెల్లం, పచ్చిమిర్చి అన్నీ పోపు వేసుకున్నాయి. టమాటో, మెంతికూర, ములగాకు, పాలకూర. మనకి పప్పు రెడీ అయిపోయి సైడ్ని అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు ఇవి ఎలా చేయాలనేది సెపరేట్గా మనం ఈ పప్పులో చూద్దామండి. పప్పు అయితే ఉడికిపోయింది, సైడ్ని అయితే తీసుకుని పెట్టేసాం మనం. ఇంకా ఇక్కడ ఆయిల్ అనేది ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, ఒకటిన్నర స్పూన్ కానీ ఆయిల్ కానీ. ఇక్కడ చూసారా, మెంతులు, కరివేపాకు, అల్లం, బెల్లం అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా పోపు దినుసులు మనం ఆయిల్లో వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చండి. జీలకర్ర అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి వెల్లుల్లి వేయడం వల్ల మరింత టేస్టీ వస్తుంది. మెంతులు కూడా వేసాం కాబట్టి కమ్మగా ఉంటుందండి పప్పు అనేది. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసేసారంటే కనుక మనకి ప్లేన్ అయితే పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఇది ఇలా వేసుకుని మనం పోపు పెట్టేసుకోవాలి కమ్మకాయ ఏగేంత వరకు. అంటే మనకి ఎక్కువగా కారంగా కాకుండా ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే మనం ఇది వేడి చేసుకోవాలి. అప్పుడే పోపు దినుసులు బాగుంటాయి. ఫస్ట్ పాలకూర వేసేస్తే కట్ చేసి సరిపోతుంది. మెంతికూర, పాలకూర ఈ రెండు కూడా ఫ్రెష్ తీసుకున్నామండి. ఇంకొక ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ములగకూర. అది కొంచెం ఎండబెట్టిన ములగకూర ఇంట్లో ఎప్పుడు పెట్టుకున్నారంటే మనం ఎప్పుడు కావాలంటే ఎప్పుడు చపాతీలు కానీ లేదా ఏదైనా కానీ పప్పులో కానీ కలిపేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఆకుకూరలు తినడం చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఉప్పు రుచికి తగ్గంత ఉప్పు వేసుకోండి. మనకి పప్పుకి ఆకుకూరకి సరిపోయినంత దీంట్లోనే వేసేస్తే సరిపోతుంది. మనకి ఆకుకూర ఆల్మోస్ట్ మగ్గిపోయింది, వేగ అవసరం లేదు, మగ్గితే చాలండి. కొంచెం నీళ్ళు అనేది బయటకు వచ్చినాయి కదా, ఇలాగా ఇలా ఇటువంటి ఆరోగ్యకరమైనవి ఎప్పుడు ఎప్పుడైనా ఒక్కసారి చేసుకోవడం కాదండి, డైలీ చేసుకొని ఇలాగే ఒకే ఆకుకూర ఎప్పుడో ఈరోజు అంటే ఏమో రేపు వండడం, ఎల్లుండి వండుతాం. అలాగే రెండు మూడు ఆకుకూరలు వేసుకున్నారంటే, చిన్న కట్టలు తీసుకొచ్చి వేసుకున్నారంటే ఆరోగ్యకరమైన ఫుడ్ తినడానికి మనకి బాగుంటుంది. టమాటాస్ కూడా వేసేసారంటే కనుక బాగుంటుందండి. టమాటో మనకి ఇక్కడ రెండు టమాటాలు వేసాము. మీరు వద్దు కొంచెం తక్కువ వాడతామంటే తక్కువ వేసుకోండి. ఇలాగా అర టీ స్పూన్ వరకు పసుపు వేసారంటే కనుక మనం వాటిలో వేయలేదు కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ కూడా మనం టమాటో కాడి నుంచి అన్నీ కూడా దీంట్లోనే వేస్తున్నాము. చూసారా, కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయినాయి కదా. ఇప్పుడు ఈ సాఫ్ట్గా అయినప్పుడు మనకి ఈ సాఫ్ట్గా అయిపోయిన టమాటోస్ ఇంకొంచెం అవుతే చాలు, మనకి ఆల్మోస్ట్ మనం పప్పులో వేసుకోవడానికి రెడీ అయిపోయింది ఆకుకూర. కొత్త ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇది మీ మిరియాలు. ఈ మిరియాలు వేయడం వల్ల ఈ పప్పుకు అనేది మంచి ఫ్లేవరు, టేస్టు. ఇప్పుడు వాతావరణం చూసారు కదండి ఎంత చల్లగా ఉంటుందో, ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ మిరియాలు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారా, మనకి రొంప కానీ దగ్గు కానీ ఇలాంటప్పుడు మనకి గొంతుకు బాగాలేనప్పుడు ఈ మిరియాలు బాగా ఉపయోగపడతాయి. ఇలా పప్పు వేసేసి మొత్తం కలిపేసుకోండి. ఈ ఆకుకూరలోని పప్పు అంతా వేసేసారంటే కనుక బాగుంటుంది. ఇలా చేసి చూడండి ఒక్కసారి, పప్పు చాలా బాగుంటుంది. మనం పప్పు ఒక్కొక్కసారి అన్నీ కలిపి పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా చేయండి. ఒక్కసారి ఇలా చేశాక ఖచ్చితంగా ట్రై చేయండి. అప్పుడు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మీరు కావాలనుకుంటే గట్టిగా కావాలితే గట్టిగా చేసుకోవచ్చండి, లేదా ఇంకా కొంచెం నీళ్ళుగా కావాలి, వాటరీగా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకున్న తర్వాత గట్టి పడిపోతుంది. చూసారా, పప్పు అనేది ఇలా వేసుకున్నాక బాగా కలిపేసుకుంటే కనుక మనకి ఎంతో టేస్టీ రుచికరమైన పప్పు అంటే రెడీ అయిపోయింది. అన్ని హెల్దీ ఆకుకూరలు వేసాం కాబట్టి హెల్దీ పప్పు అనేది మనకి రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా చేస్తాం కదా ఈ పప్పు తయారీ విధానం చూసారు కదండి, చాలా ఈజీగా ఉంది. ఆకుకూరలతో పాటు చేసాము. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, పప్పు అయితే అద్దరిపోతుందండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి కానీ లేదా దేంట్లోకైనా మీరు ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. మనం టేబుల్ మీద పెట్టుకునేటప్పుడు చిన్న బౌల్లోకి కానీ లేదా చిన్న కూరగిన్నెలోకి కట్ట తీసుకుంటాం కదా, అదే విధంగా ఇక్కడ ఒక బౌల్లోకి నేను తీసి పెడుతున్నాను. చూడడానికి కూడా బాగుంటుంది కదా, టెంప్టింగ్గా ఉంది కదండి. ఈ ఇదే విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేబుల్ మీద పెట్టి చూడండి ఎంత బాగుంటుందో. Like and share, subscribe friends. Thank you so much.